ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు తమ ప్రభుత్వం సిద్ధమే టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు. పల్లాతో జాప్ నేతలు కీర్తన్, అప్పలరాజులు భేటీ. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేసేందుకు తమ ప్రభుత్వం ఎంతో సానుకూలంగా ఉందని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు తెలిపారు. సాధ్యమైనంత త్వరగా అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయడం జరుగుతుందని చెప్పారు. జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ జర్నలిస్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాప్ విశాఖ శాఖ అధ్యక్ష కార్యదర్శులు K.M. Keerthan, J.V. K. అప్పలరాజుల ఆధ్వర్యంలో యూనియన్ నేతలు వినతిపత్రం అందజేశారు. అనంతరం పల్లా శ్రీనివాసరావుతో జాప్ నాయకులు భేటీ అయ్యారు. ఎన్నో ఏళ్లుగా జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలను ఆయనకు వివరించారు. ప్రధాన సమస్య అయిన ఇళ్ల స్థలాలను సాధ్యమైనంత త్వరగా జర్నలిస్టులందరికీ కేటాయించాలని కోరారు. అదేవిధంగా మిగిలిన సమస్యలను కూడా ప్రభుత్వం పరిష్కరించే విధంగా కృషి చేయాలని జాప్ నేతలు పల్లా శ్రీనివాసరావుకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ అర్హులైన జర్నలిస్టులందరికీ త్వరలోనే కూటమి ప్రభుత్వం ఇళ్ల స్థలాలు మంజూరు చేయనున్నట్లు చెప్పారు. 2 సెంట్లు చొప్పున భూమిని కేటాయించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి తమ ప్రభుత్వం ఎంతో సానుకూలంగా ఉందన్నారు. తన దృష్టికి తీసుకువచ్చిన జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. ఆ సమస్యలను ప్రభుత్వం పరిష్కరించే విధంగా తాను చిత్తశుద్ధితో కృషి చేస్తానని హామీ ఇచ్చారు. పాత్రికేయులు ప్రదర్శకంగా విధులు నిర్వహించేందుకు యూనియన్ నేతలు చొరవ చూపాలని పల్లా శ్రీనివాసరావు సూచించారు. కొందరు జర్నలిస్టుల తీరు వలన మొత్తం పాత్రికేయ సమాజానికే చెడ్డ పేరు వస్తుందని చెప్పారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని యూనియన్ నేతలు తమ సభ్యుల తీరును గమనిస్తూ వారికి సరైన దిశను నిర్దేశించాలని పల్లా శ్రీనివాసరావు అన్నారు. జాప్ విశాఖ శాఖ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కె.ఎం. కీర్తన్, జెవికె అప్పలరాజులు మాట్లాడుతూ తాము ప్రస్తావించిన జర్నలిస్టుల సమస్యలను పల్లా శ్రీనివాసరావు ఎంతో సావధానంగా ఆలకించారని చెప్పారు. జర్నలిస్టుల ప్రధాన సమస్యల్లో ఒకటైన ఇళ్ల స్థలాలను సాధ్యమైనంత త్వరగా కేటాయిస్తామని చెప్పడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఆయన దృష్టికి తీసుకువెళ్లిన సమస్యలు కూడా పరిష్కారం అయ్యే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారని తెలిపారు. జర్నలిస్టుల సంక్షేమానికి తమ ప్రభుత్వం రాబోయే రోజుల్లో అనేక కార్యక్రమాలు చేపట్టబోతోందని పల్లా శ్రీనివాసరావు తెలిపారన్నారు.
టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు హామీ జర్నలిస్టులకు ఎంతో ఊరటనిస్తుందని కీర్తన్, అప్పలరాజులు అన్నారు. హామీలను సాధ్యమైనంత త్వరగా అమలు చేసి జర్నలిస్టుల కుటుంబాల్లో ఆనందం నింపాలని పల్లాకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జాప్ విశాఖ శాఖ గౌరవ సలహాదారులు వడ్డాది ఉదయ్ కుమార్, కార్యదర్శులు K. Prithviraj, Y. S. S. Kumar, Sai, కార్యనిర్వహణ కార్యదర్శి రాపర్తి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.